టు ఆల్ అండి. I am Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగు. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ లైఫ్లో థర్డ్ పార్టీ ఉంది ఏమో అని మీ వ్యక్తికి తన చుట్టూ ఉన్న వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. దానికి మీ పర్సన్ ఫీలింగ్స్ ఏమిటో చూడండి. మీ లైఫ్లో థర్డ్ పార్టీ ఉందేమో అనే విధంగా వాళ్ళు రూమర్స్ అయితే చుట్టేస్తున్నారంట. చూద్దాం. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. టారో కోర్స్ అనేది కూడా మీకైతే నేర్పడం అయితే జరుగుతుంది. ఈ ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే చెప్తానండి. టెన్ కార్డ్స్ అయితే తీస్తున్నాను నేను. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ ఎనర్జీస్ ఎలా వస్తే మీకైతే అలాగే చెప్పడం అనేది జరుగుతుంది. ఫస్ట్ వన్ అది ఎయిట్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ అయితే వచ్చిందండి. అంటే మీ వ్యక్తి తన చుట్టూ ఉన్న వాళ్ళు ఎంత నెగిటివ్గా పోర్ట్రేట్ చేసినా తన వర్క్ తను చేసుకుంటున్నారు తప్ప మనీ పరంగా ఫోకస్డ్గా ఉన్నారు. అంటే ఇప్పుడు మీకు తనకి స్పేస్ అనేది వచ్చింది కదా, అంటే వీళ్ళేదో నా దగ్గర నుంచి మనీ వైజ్గా లాగడానికి ఇలా చేస్తున్నారేమో అనే విధంగా, అంటే ఇద్దరికి కొట్లాటలు అనేటివి పెట్టేసి కూడా వాళ్ళు డబ్బు అనేది చేసుకుంటారు. ఈ ఇటు వర్గానికి కొందరు, అటు వర్గానికి కొందరు ఉండేసి అది వాళ్ళు వాళ్ళు వెనకాల బ్యాక్గ్రౌండ్ వేరే వర్క్ చేపించి రూమర్స్ అనేటివి చుట్టేసి ఈ ఈ గొడవల వల్ల డబ్బు అనేది వాళ్ళు ఆశించాలి. నా దగ్గర ఇప్పటికే నేను చాలా కష్టాల పాలయ్యాను, నాకు డబ్బే ఇంపార్టెంట్ అని మీ పర్సన్ అయితే ఆ మాటలకి, మీ లైఫ్లో థర్డ్ పార్టీ ఉందేమో అనేలాంటి మాటలకి, ఆ రూమర్స్కి పెద్దగా పట్టించుకోవడం లేదు. మనీ మైండెడ్గా, మనీ ఫోకస్డ్గా అయితే ఉన్నారు. టెన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ అయితే వచ్చింది. రెండు కూడా పెంటికల్ ఎనర్జీ రావడం అయితే జరిగిందండి.
ఇక్కడ ఏంటంటే తను మీ లైఫ్‌లో అయితే కిడ్స్ అయితే ఉన్నారు. అంటే వీళ్ళు ఈ థర్డ్ పార్టీస్ ఇవన్నీ చెప్పేవాళ్ళు అదొకటి, ఇదొకటి, ఇటు వర్గం, అటు వర్గం, లేదా మీ పెద్ద మనుషులు, వాళ్ళ పెద్ద మనుషులు, ఫ్రెండ్స్, చుట్టుపక్కల ఉన్న సరౌండింగ్స్‌లో ఉన్న పీపులు, రిలేటివ్స్, మీకు సంబంధించిన వాళ్ళే ఈ గొడవలు అనేటివి పెద్దగా చేసేసి దాని ద్వారా వాళ్ళు డబ్బు లాభార్జన చేస్తే మా యొక్క పిల్లలు ఇబ్బందులు అనేటివి ఎదుర్కొంటారు అనేది మీ పర్సన్ థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. ఇక్కడ డబ్బు అయితే చూపిస్తుంది. అంటే లేనిపోనివన్నీ కూడా ఎక్కువగా ఆలోచించి వాటినే పట్టేసుకొని లైఫ్‌లో క్యారీ చేయడం వల్ల ఇబ్బందులు అనేటివి ఎదుర్కొంటామనే ఒక ఏంటంటే మీ పట్ల మీ పర్సన్ అయితే నెగిటివ్‌గా అయితే లేరు. తను ఏంటంటే జెన్యున్‌గా మీరు జెన్యున్ అని తనైతే అనుకుంటూ ఉన్నారండి మీ వ్యక్తి. ఎంప్రెస్ వచ్చింది. మీ యొక్క మదర్లీ నేచరు, మీ యొక్క ప్రేమ, మీరు ఎలాంటి వారు, మీ దగ్గర అన్నీ కూడా సఫిషియెంట్‌గా ఉంటాయి. మీరు దేనికి కూడా లొంగకుండా ఉండే పర్సన్ అని కూడా మీ వ్యక్తి మిమ్మల్ని అయితే అనుకుంటూ ఉన్నారు. కానీ ఏంటంటే వాళ్ళు చుట్టూ ఉన్న వాళ్ళు లాభార్జన కోసం, వాళ్ళ జీవితాలు నెగ్గడం కోసం ఇలా పోర్ట్రేట్ చేస్తూ ఉన్నారు. అది మీ యొక్క అంటే ఇట్లా ఫ్రెండ్స్ సర్కిల్ అయి ఉండొచ్చు. అంటే కొందరిది ఎలా ఉంటుందంటే ఈ గొడవలు, డిస్టర్బెన్స్‌ని కూడా వాళ్ళు క్యాచ్ చేసుకోవడానికైతే యూజ్ చేసుకుంటారు. అంటే ఒక పెద్ద మనుషులు బ్రతకాలంటే ఈ గొడవలు, కొట్లాటలు అవుతేనే వాళ్ళు బ్రతకడం అనేది జరుగుతుంది. కాబట్టి వాళ్ళు ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు. కానీ తను ఏంటంటే మీ వ్యక్తికి తెలుసు, తానే థర్డ్ పార్టీ సిచ్యువేషన్‌లోకి వెళ్ళారు. తన లైఫ్‌లో అయితే మీరు కాకుండా వేరే ఆప్షన్ అయితే చూపిస్తుంది. కాబట్టి తనలాంటి వే ఆ నేచర్ మీది కాదని కూడా తనకి తెలుసు. ఎందుకంటే తను మీకు చాలా ఆప్షన్స్ ఇచ్చారు. బట్ మీరు అవేవి కూడా యూటిలైజ్ అయితే చేసుకోలేదు. యూటిలై యూటిలైజ్ అనేది చేసుకుంటే మీరు తనని చేజ్ చేయడం, తన కోసం ఫైట్ చేయడం ఇదంతా కూడా జరిగి ఉండేది కాదు. ఇప్పటికీ కూడా మీరు తన కోసం ఎదురు చూడరు. మీ లైఫ్ ఏదో మీరు చూసుకొని వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. అందువల్ల ఈ వ్యక్తి ఏమనుకుంటున్నారంటే మళ్ళీ మీ లైఫ్‌లోకి అయితే రావాలనుకుంటూ ఉన్నారు. మీ చుట్టూతల ఉన్న నెగిటివ్ ఎనర్జీని తీసేయాలనుకుంటూ ఉన్నారు ఈ వ్యక్తి. అంటే మీ పట్ల పాజిటివ్‌గానే ఉన్నారు. కానీ మీ వ్యక్తి ఎలాంటి నెగిటివ్ ఇంటెన్షన్స్ తోటి వేరే వాళ్ళు ఏదో చెప్పినా కూడా పెద్దగా అయితే పట్టించుకోవడం లేదు. తన ఎంజాయ్మెంటు, తన లోకం, చుట్టూ ఉన్న ఏ మాటలని కూడా తనైతే రిసీవ్ చేసుకునే దాంట్లో లేరు. కొంత డైలమా స్టేజ్ అనేది చూపిస్తుంది. డైలమా ఎందుకు అనంటే తనకి థర్డ్ పార్టీ చెప్తుందనమాట. అంటే ఎవరు కావాలి, నేను కావాలా, లేదంటే మీ పర్సన్ కావాలా, ఎవరు కావాలో తేల్చేసుకో. లైఫ్‌లో ఇక చాలా పీరియడ్ అనేది జర్నీ చేసాం, మరి నీకు ఎవరు ముఖ్యమో, నేను ముఖ్యమా లేదంటే మీ పర్సన్ ముఖ్యమా అని అడిగినప్పుడు ఈ మీ పర్సన్ ఇప్పటిదాకా ఏంటి అది.
కర్ర విరగొద్దు, పాము చావొద్దు అనే వర్షన్‌లో చెప్పుకుంటూ జీవితాన్ని నెట్టేసుకుంటూ వచ్చారు. మీకు పూర్తిగా మీ పర్సను మీ లైఫ్‌లో ఉన్నట్టు లేదు, లేనట్టు లేదు. అలాంటి సిచ్యువేషన్ మీరు క్రియేట్ చేశారు. కాబట్టి ఇలాంటి గ్యాసిప్స్ అనేటివి కామన్‌గా వస్తూ ఉంటాయి. మరి ఇష్టం లేనప్పుడు ఎందుకు వదులుచుకుంటలేవు? లేదా నాకెందుకు కమిట్మెంట్ ఇస్తలేవు? అనే విధంగా 3rd పార్టీ అడగడం అనేది జరుగుతుంది. దానివల్ల ఈ వ్యక్తి స్పందించకుండా రెండు క్రాస్ రోడ్లలో నిల్చొని ఏం చేయాలో ఒక అర్థం కాని ఒక దిక్కు తోచని స్థితిలో మీ వ్యక్తి అయితే ఉన్నారు. తనకి ఏంటంటే అప్పుడప్పుడు కోపం అనేది కూడా వస్తుంది. ఎందుకంటే తన యొక్క లైఫ్ అనేది అడవి కాచిన వెన్నెలలాగా అయిపోయింది. అన్నీ సఫిషియెంట్‌గానే ఉంటాయి. బట్ ప్రతిదీ వెలితియే. అలాంటి సిచ్యువేషన్ను, అలాంటి లైఫ్‌ని మీ వ్యక్తి అయితే లీడ్ చేస్తూ ఉన్నారు. సెవెన్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీ మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకుంటూ ఉన్నారు గతం వైపు. అంటే మీ జీవితంలోకి అడుగుపెట్టే విధంగానే తన యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయి. తన చుట్టూ ఉన్న వాళ్ళని జయించైనా కూడా మీ లైఫ్‌లోకి రావాలని మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. ఇక్కడ ఏంటంటే ఈ ఇప్పుడు మీ మీ వ్యక్తి ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే, ఒక నిర్ణయం అనేది నేను తీసుకుంటే అది నాకు కరెక్ట్ అవుతుందా? లేదంటే అది ఏదన్నా రాంగుగా అవుతుందా? నేను తీసుకున్న డెసిషన్ అమలు కాకుంటే నేను ఎదుర్కొ అంటే వచ్చే నెగిటివ్ సిచ్యువేషన్స్‌ని తట్టుకునే కెపాసిటీ నాకు ఉంటుందా? నేను ఇప్పటికే చాలా నెగిటివ్ చూశాను అనేలాంటి మైండ్ సెట్ తోటి మీ వ్యక్తి అయితే ఉన్నారు. తను మీకు నెగిటివ్ సిచ్యువేషన్స్ చూపెట్టడానికి రీజన్స్ ఏంటంటే ఫ్యామిలీ. ఫ్యామిలీకి మీరు వద్దండి. మీ వ్యక్తి యొక్క ఫ్యామిలీకి మీరు హండ్రెడ్ పర్సెంట్ వద్దు. వద్దు కాబట్టి మీ పైన గ్యాసిప్స్, మీరు మంచివారు కాదని మీ పర్సన్ని మీ పైనకి రెచ్చగొట్టి కూడా మీ ఇద్దరికి కొట్లాటలు, గొడవలు పెట్టేసి మిమ్మల్ని కోర్టులు, పంచాయతీలన్నీ తిప్పుకుంటూ మీ మధ్యలో మీ పిల్లలు ఉంటే వాళ్ళు కూడా ఇక్కడ చూపిస్తున్నారండి. సఫర్స్ కావడం, మిమ్మల్ని విడగొట్టి పాలించాలని అయితే చూస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ యొక్క ఆగడాలు అనేటివి సాగడానికి మీ పైన మీ పర్సన్ని యుద్ధానికి తోలుతూ, అతను ఏంటంటే బయట ఎక్కడ జయించడండి. మీ యొక్క సమర్థవంతమైన పర్సన్ ఒక మీ మీదనే యుద్ధం చేసి గెలుస్తాడు తప్ప, అది కూడా ఏంటంటే మీరు తనకంటే బలహీనులై ఉంటారు. అంటే చూసే వ్యూవర్స్ అయితే ఎక్కువగా లేడీస్ ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. మీరు ఆడవాళ్ళు అయి ఉంటారు, తను జెంట్ అయి ఉంటారు. అలాంటి సందర్భంలో మీరు ఫైట్ చేయలేని సిచ్యువేషన్, తను ఫైట్ చేసే సిచ్యువేషన్ అయి ఉండొచ్చు. కానీ తను ఏంటంటే అక్కడ వాగ్వివాదం చేస్తే తను ఓడిపోతారు, తను నెగ్గరని తెలుసు. ఏంటంటే మిమ్మల్ని మ్యాన్ హ్యాండ్లింగ్ అనేది చేసేస్తే తను గెలిసేసి మీ పైన ఇదంతా చేయడం అనేది జరుగుతుంది. అందుకు ఎందరిని వాడాలో అందరిని వాడడం అయితే జరిగింది. ఇప్పుడు ఈ పర్సను ప్రతి ఆలోచన కూడా మీ గురించి అయితే పాజిటివ్గానే ఉన్నారు, నెగిటివ్గా అయితే లేరు. ఫ్యామిలీ మాత్రం మిమ్మల్ని వద్దని చెప్పడం అయితే జరుగుతుంది. మీకు మేబీ మీ అత్తగారు ఇక్కడ అయి ఉండొచ్చు, లేదా తన యొక్క రొమాంటిక్ 3rd పార్టీ, తన లైఫ్లో ఉన్న సిస్టరు, లేదా తనకు సంబంధించిన ఒక వదిన గారు, లేదా ఒక స్ట్రాంగ్ లేడీ అయితే కనబడుతుంది. అంటే ఈ వ్యక్తి యొక్క జీవితాన్ని పూర్తిగా లేడీ చేతిలో పెట్టడం అనేది జరిగింది. ఆ వ్యక్తి ఏ ఈ లేడీ ఎలా చెప్తే మీ పర్సన్ అలాగైతే వినాలి. ఆమె ఎలాగైతే గైడెన్స్ ఇచ్చి మోటివేషన్ చేసి ఇలా వెళ్ళు, ఈ దారిలో వెళ్ళు అంటే మీ వ్యక్తి అలాంటి దారిలోనే వెళ్ళాలి. అదే తనకి ఇక ఆప్షన్, ఇక వేరే ఆప్షన్ అయితే ఉండదు. అలాంటి వ్యక్తి లైఫ్లో మీ పర్సన్ అయితే ఉన్నారు. తను మీకు గతంలో కూడా చాలా కీడు అనేది చేసింది లేడీ. ఈవిడని తప్పించుకోవడము ఈ అంటే ఏంటంటే ఈవిడికి మీరు ఇగో హర్ట్ చేశారండి వ్యూవర్స్. ఇగో హర్ట్ చేయడం వల్ల ఆవిడ మీకు పెయిన్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆవిడ వెరీ స్ట్రాంగ్ లేడీ. ఈవిడని ఎదుర్కోవడం కూడా మీరు ఎదుర్కోవాలంటే ఏ మీకు ఎలాంటివి ఉండాలంటే ఫైనాన్షియల్గా బాగుండాలి, మీరు హెల్త్ వైజ్గా బాగుండాలి. మీరు కూడా అంటే వీళ్ళు ఎలాంటి ఒక్కొక్కరికి ఒక్కొక్క వేలలో ట్రీట్మెంట్ అనేది చేస్తేనే వాళ్ళకి ఆ డిసీజ్ అనేది తగ్గుతుంది. వీళ్ళకున్న ట్రీట్మెంట్కి ఏంటంటే వీళ్ళు అడ్డ రూట్లో పోతారు. కాబట్టి మీరు కూడా అడ్డదారుల్లో వెళ్ళి అంటే వీళ్ళకి స్ట్రైట్ ఫార్వర్డ్గా వెళ్తే పంచాయతీలు అనేవి తెగనివ్వరు వీళ్ళు. అలాంటి పర్సన్స్ వీళ్ళకి కూడా మీరు కొంచెం ఏంటంటే రివర్స్లో అనేది వస్తేనే మీ యొక్క గొడవ అనేది క్లియర్ అవుతుంది. లేదంటే మీరు ఇలా ఎన్ని సంవత్సరాలు డిలే చేస్తే అన్ని సంవత్సరాలు డిలే చే అవుతూనే వెళ్ళిపోతూనే ఉంటుంది. ఫ్లో లాగా, గో విత్ ఫ్లో లాగా వెళ్ళిపోతూనే ఉంటుంది. వీళ్ళు మిమ్మల్ని ఇబ్బందులు పెడుతూనే ఉంటారు. దీనికి వీళ్ళ యొక్క ఆగడాలు ఆగడ ఆగాలన్నా కూడా వ్యూవర్స్ అయితే ఒక స్ట్రాంగ్ స్టెప్ అనేది తీసుకుంటేనే మీ యొక్క లైఫ్ అనేది అయితే బాగుపడుతుంది. లేదంటే మీరు వీళ్ళ చేతిలో ఎప్పుడు పెయిన్ అనేది అనుభవించాల్సిన సిచ్యువేషన్. అది సన్ కార్డ్ వచ్చింది, పాజిటివ్ ఎనర్జీ అయితే వచ్చిందండి. అంటే మీ వ్యక్తి మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నాడు, తను మీతో కలిసి ఉండాలనుకుంటున్నాడు. ఇప్పటిదాకా ఏం కోల్పోయానో ఇక పైన కోల్పోవద్దు, రీయూనియన్ జరగాలి, మీ యొక్క లైఫ్ అనేది బ్రైట్గా మార్చాలి అని ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. కానీ ఆ లేడీకి అయితే భయపడడం అనేది అయితే జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ బయలుదేరారు, మీ లైఫ్లోకి అయితే వస్తారు. తన ఆలోచనలు పాజిటివ్గానే ఉన్నాయి. బట్ ఈ లేడీ ఏంటంటే హోల్డ్ చేస్తూ ఉందన్నమాట, మీ పర్సన్ని రిలీజ్ చేయడం లేదు. అందుకు ఆ పర్సన్ కూడా ఒక డైలమా స్టేజ్ అనేది ఫేస్ చేస్తూ ఉన్నారు. మ్యాక్సిమం మీ పట్ల ఎంత నెగిటివ్గా వాళ్ళు పోర్ట్రేట్ చేసినా మీ పర్సన్ మాత్రం అంటే తనకి తెలుసు కదా, తను కొన్ని సంవత్సరాలు మీతో లివింగ్లో ఉన్నాడు. మీరు ఒక్కరోజు రెండు రోజుల్లో ఉన్న లివింగ్ అయితే కాదు మీది. చాలా ఇయర్స్ నుంచి మీరు ఆ జర్నీలో ఉన్నారు. కాబట్టి మీ యొక్క నేచర్ ఏంటనేది మీ వ్యక్తికి మొత్తం కూడా తెలుసు. కాబట్టి తను మిమ్మల్ని ఎంత బ్యాడ్గా పోర్ట్రేట్ చేయాలనుకున్నా ఇక్కడ ఎంప్రెస్ వచ్చింది, ఇక్కడ హై ప్రిస్టెస్ వచ్చింది. మీ యొక్క క్వాలిటీస్ అనేటివి దానికి మొత్తం కూడా తెలుసు. కాబట్టి మీరు ఎంప్రెస్ లాంటి వాళ్ళు, తను హై ప్రిస్టెస్ తోటి సావాసం అనేది చేయడం అనేది జరిగిందనేసి మీ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. కాబట్టి మీ వ్యూవర్స్ పట్ల పాజిటివ్ ఇంటెన్షన్సే ఉన్నాయి. చుట్టూ ఉన్న వాళ్ళు అంటే ఈ లేడీ లేదా అతని స ఈవిడికి సంబంధించిన వాళ్ళు మీ గురించి బ్యాడ్గా నెగిటివ్గా అయితే పోర్ట్రేట్ చేస్తున్నారు. బట్ మీ పర్సన్ పెద్దగా అయితే రిసీవ్ అయితే చేసుకోవడం లేదు. తన జీవితంలో తనైతే ముందుకైతే వెళ్ళిపోతున్నారు. ఇది రాశుల పరంగా చూసినట్లయితే మిథున, తుల, కుంభరాశి వాళ్ళకి వర్తించడం అనేది జరుగుతుంది. అలాగే మనకి ఇక్కడ కప్స్ ఎనర్జీ రావడం అయితే జరిగింది. కర్కాటక, వృశ్చిక, మీనరాశి వాళ్ళు చూపిస్తూ ఉన్నారు. పెంటికల్స్ వచ్చాయండి. పెంటికల్స్ వచ్చాయి కాబట్టి వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు వ్యూవర్స్ యొక్క పర్సన్స్ అయితే అయి ఉంటాయి. అలాగే వ్యాండ్స్ ఎనర్జీ కూడా రావడం అయితే జరిగింది. మేష, సింహ, ధనస్సు రాశి వాళ్ళు కూడా ఉన్నారు. ఆల్మోస్ట్ అన్ని రాశులు అనేటివి రావడం అయితే జరిగింది. మీరు పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఇక్కడ మేజర్ ఆర్కానా కార్డులు కూడా రావడం అయితే జరిగింది. వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎవరి లైఫ్లోకి వెళ్ళారో వాళ్ళు వాళ్ళకి ఎలాంటి ఎనర్జీస్ అయితే ఉంటాయో వ్యూవర్స్కి కూడా అలాంటి ఎనర్జీసే ఉంటాయి. మీకు కూడా అంటే మీరు కూడా దేంట్లో తీసిపోరండి. మేబీ మీకు దేనికైనా లోటు అనేది ఉన్నా కూడా అది కూడా మీరు పూడ్చుకోవడం అనేది జరుగుతుంది. మీరు ఫుల్ఫిల్ అనేది చేసుకుంటారు, వాళ్ళని జయించగలుగుతారు. మీ యొక్క వ్యక్తి మీరు కలిసి హ్యాపీగా అయితే ఉంటారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయండి. ఇవి మీ పర్సన్ యొక్క రాశులు అండి నేను చెప్పినవి. ఇప్పుడు మీవి కావు, వ్యూవర్స్ యొక్క రాశులు అయితే కావు. ఇగో ఇప్పుడు నేను డేట్ ఆఫ్ బర్త్లు కూడా వేస్తాను. ఇవి కూడా వ్యూవర్స్ యొక్క పర్సన్వే. Five, fourteen, eleven, thirty, twenty two, twenty five, seven, twelve, six, eighteen, twenty six, sixteen, twenty four, three. ఇవి మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు. మీ వ్యక్తి ఏనండి, రాశులు మీ వ్యక్తియే, అవి మీ వ్యక్తియే. లెటర్స్ కూడా మీ వ్యక్తియే వేస్తున్నానండి. P letter, M letter, T letter, B letter, G letter, I letter, C letter, U letter, Z letter, L letter, S letter, D letter, Q letter, O letter, N letter. ఇవి రావడం అయితే జరిగింది. ఇవి ఈ నేను చెప్పిన ఈ ఎనర్జీస్ మీకు థర్టీ టు ఫార్టీ వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.